నమస్కారం, HK six టీవీకి స్వాగతం.
నా పేరు జూలూరు పుల్లయ్య, అచ్చంపేట మండలము, నాగర్కర్నూలు డిస్టిక్. మేము లక్ష్మీనరసింహస్వామి మా ఇంట్లో చేయించినాము, మాకు పూజ చేయించినాము. మాకు లక్ష్మీనరసింహస్వామి మా ఇంటి దేవుడు. బాగా ఆయన నమ్ముకొని చాలా రోజులు అవుతుంది మేము. అందుకొరకు మాకు అన్ని విధాల మంచిగా ఉన్నందున ఆ పూజ చేపి ఆ పూజ చేసుకున్నాము.
మేము సంపూర్ణంగా పూజ జరుపుకున్నాం ఇంట్లో.
ఇంట్లో సంపూర్ణంగా పూజ మంచిగా జరిగింది.
నా పేరు జూలూరు కళావతి. నేను లక్ష్మీ నరసింహస్వామి మాకు ఇంటి దేవుడు. చాలా రోజుల వరకు మాకు ఇంటి దేవుడు అని కూడా తెలియదు మాకు. మాకు తెలిసినప్పటి నుంచి, తెలిసిన కొద్ది రోజుల తర్వాత మేము ఆయన నమ్ముకున్నాము. మేము ఆయన నమ్ముకున్న తర్వాత నాకు ముఖ్యంగా నాకు మనశ్శాంతి కలిగింది. అన్నీ ఏది ఉన్నా కోరికలు అవి పక్కకు పెడితే నాకు ఇంట్లో ప్రశాంతత, మనశ్శాంతి, ఎలాంటి ఆటంకాలు, ఎలాంటి చిక్కులు లేకుండా నేను ప్రశాంతంగా ఉన్నందువల్ల నేను మొన్న రెండో తారీఖు బుధవారం రోజు నా ఇంట్లో లక్ష్మీ నరసింహస్వామి పూజ నేను ఘనంగా జరుపుకున్నాను. నేను అనుకున్న విధంగా కూడా భక్తులందరూ వచ్చి చాలా సంతోషించిపోయినారు.
శేఖర్ స్వామి అని చెప్పు,
దీ దీనికి బిలకంటి శేఖర్ స్వామి గారు నాకు, ఆయనకు దేవుడు పై మీదకి వస్తాడు.
బిల్లకంటి శేఖర్ గారు చేసిండు.
ఆయనకు పదకొండు సంవత్సరాలకి వెళ్ళి వస్తుందంట. కానీ మాకు తెలియదు ఊర్లో ఉండి కూడా. నాకు తెలిసిన సంవత్సరం కూడా నేను ఆయన దగ్గరికి పోలేకపోయిన ఊర్లో ఉండి. ఆ తర్వాత ఆయన అనుగ్రహం వల్ల ఆయన అడుగు తొక్కినప్పటి నుంచి నాకు ఎలాంటి సమస్యలు కానీ, ఎలాంటి ఇబ్బందులు కానీ, నాకు ఎక్కడ పోయినా ఎందు ఉన్నా కూడా నేను చాలా ఆనందంగా, సంతోషంగా తల్లులం పిల్లలం ఆనందంగా ఉండగలుగుతున్నాము.